Podili మండలం కుంచేపల్లి మరియు దాసల్లపల్లి రెవెన్యూ గ్రామాల పరిధిలోని వాగు పోరంబోకు భూమిలో స్థానిక రైతులు పశువుల మేత కోసం పెంచుకున్న పశుగ్రాసంపై వివాదం ఏర్పడింది. ఈ భూమిలో అక్రమ సాగును ఆపాలని తహసీల్దార్కు ఫిర్యాదు వచ్చిన తర్వాత రెవెన్యూ శాఖ అధికారులు జెస్బీ యంత్రం సహాయంతో పశుగ్రాసాన్ని తొలగించింది. ఈ చర్యతో రైతులు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. స్థానిక రైతు నాగార్జున రెడ్డి మాట్లాడుతూ, మూసివాగుకు పడమర వైపు 2 కిలోమీటర్ల పరిధిలో పోరంబోకు భూమి ఆక్రమణకు గురైంది. మేము తూర్పు ప్రాంతంలో పశువుల మేత కోసం పశుగ్రాసం పెంచుకుంటున్నాము. ఇంకో నెలలోపు దిగుబడి పూర్తవుతుంది కాబట్టి సమయం ఇవ్వాలని అధికారులను కోరాం. కాని మా మాట వినకుండాతో పశుగ్రాసాన్ని నాశనం చేశారు అని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ సాగుపై చర్య. Podili తహసీల్దార్ కృష్ణారెడ్డి ఈ విషయంపై మీడియాతో మాట్లాడుతూ, కుంచేపల్లి, దాసల్లపల్లి గ్రామాల పరిధిలోని 17.36 ఎకరాల వాగు పోరంబోకు భూమిలో అక్రమ సాగు జరుగుతోంది. ఇది ప్రభుత్వ భూమి. దీనిపై ముందుగా నోటీసులు జారీ చేసి నియమాల ప్రకారం తొలగింపు చర్యలు తీసుకున్నాం. ఇందులో ఎలాంటి ఒత్తిడి లేదని స్పష్టం చేశారు.